సహోదరి సహోదరులారా, మన యొక్క హృదయాలను పరిశోధించుకోవాలి. ప్రతివాడు తన్ను తాను పరీక్షించుకున్న వాళ్ళని ఎందుకంటున్నారంటే మన మోటివ్స్ ఎలా ఉన్నాయి, మనం చేసే పని ద్వారా బయటికి ఏం జరుగుతుంది అనేది కాదు ఇష్యూ. నీ మోటివ్స్ ఏంటి? ప్రభువు ఇది పట్టించుకోడు, ప్రభు అబద్ధాన్ని సీరియస్గా తీసుకోడు, దేవుడు ఇట్లాగా అట్లాగని ఆయన యొక్క విధానాన్ని నువ్వు మిస్యూజ్ చేస్తున్నావేమో. ఆయన ఆహారం పెట్టలేడు, ఆయన ఇది చేయలేడు, లేకపోతే ఇంకోటి చేయలేడు. దేవుడు మా హృదయాల్లో ఉన్నది బయటికి చెప్పడు. సో కాబట్టి ఇది సీరియస్ ఇష్యూ. మన వదిలేస్తున్నాడంటే క్షమించబడ్డానికి అంతే, మనము క్షమాపణ వేడుకోవడానికి, సరిచేయబడ్డానికి మనకు అవకాశం ఇస్తుంది. ఒకవేళ మన గురించి రాస్తే ఎంతకంటే ఘోరంగా రాస్తారు. ఎందుకంటే మన యొక్క ఉద్దేశాలు మనం చేసే పని ఎప్పుడు మ్యాచ్ అవ్వవు. మన ఉద్దేశాలు వేరు, మన ఉద్దేశాలు ప్యూర్గా వేరు. దేవుడు ఆ ఉద్దేశాలు తెలియదు ఆయనకి, ఆయన దాన్ని ఇది చేయడని అనుకుంటాం. మన యొక్క ఆలోచనలు దేవునికి ఆడియో రూపంలో ఉంటాయని అన్నారు ఒక ఆయన. మన మనం ఆలోచన చేస్తుంటాం కదండి, ఆ ఆలోచనలు యాక్చువల్గా దేవునికి మాటల రూపంలో వినబడుతుంటాయంట. మలాఖీ గ్రంథం ఒకటో అధ్యాయం మీద ఒక ఆయన రాస్తూ అన్నాడు. దేవునికి ఎందుకు తెలీదు? దేవునికి ప్రతీది తెలుసు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏం విత్తునా పంటనే కోయను. బయట వాళ్ళకి నువ్వు విత్తేది ఒకలా ఉండొచ్చు, కానీ నీ మోటివ్స్ దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఆదిమ సంఘంలో గొప్ప ఆవిడ ఎంత ఉజ్జీవింపబడిందో పేతురు గారి ప్రసంగాన్ని విని భూమి అమ్ముదాం అనుకున్నారు వాళ్ళు. కానీ చాలా మంచి స్పందన. కానీ దేవుని తక్కువ అంచనా వేశారు, దేవుని సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేశారు. అది ప్రమాదం. మన యొక్క పరిస్థితి ఏంటి ఆలోచన చేసుకోవాలి.